దానిపైన సమగ్రమైన చర్చ అల్టిమేట్గా కోర్టులో తేలాలి ఇది.
Yes sir. ఇకపోతే బీసీ రిజర్వేషన్ సాధన కోసం ఢిల్లీలో సమరానికి సిద్ధమైంది రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ. సో దీనికి ఖర్గే, రాహుల్ లాంటి వారు, అలాగే ఇండి కూటమి కూడా దీనిలో పాల్గొనబోతుంది. అంటే ఒక తెలంగాణ అంశము, ఒక రాష్ట్ర అంశము ఇప్పుడు జాతీయ అంశంగా మారుతున్నట్లుగా కనిపిస్తోంది. ఎందువల్ల సార్?
అంటే ఈ తేలాల్సిన జాతీయ స్థాయిలోనే కదా. ఎందుకంటే ఇది తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించింది, బిల్లు రాష్ట్రపతి దగ్గర కేంద్రానికి వెళ్ళింది, ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గర ఉంది. పార్లమెంట్ దీనికి నైన్త్ షెడ్యూల్లో చేరిస్తే తప్ప ఈ బిల్లు అమల్లోకి రాదు. ఎందుకంటే ఇది మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం దాటుతున్నాయి. సో అందువల్ల అల్టిమేట్గా తేలాల్సింది పార్లమెంట్లోనే. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అంగీకరిస్తేనే ఇది సాధ్యమవుతుంది. అంగీకరించటానికి బీజేపీ చెప్తున్న ఆరో ఆరోపణ ఏంటంటే, ఇందులో మీరు పది శాతం ముస్లింలకు ఇచ్చారు, మతపరమైన రిజర్వేషన్లు చెల్లవు గనక మేము అంగీకరించడం లేదు అని అంటారు. దానికి కేంద్ర ప్రభుత్వం వెంటనే పంపిన బిల్లు పైన మీరు ఆ ఫార్టీ టూ పర్సెంట్లో మతపరంగా ఇచ్చిన రిజర్వేషన్లను తొలగించి మళ్ళీ పంపండి అడగచ్చు. దాన్ని ఆపడం ఎందుకు? పోనీ ఈ నలభై రెండు శాతం బీజేపీ ఎందుకు శాసనసభలో అంగీకరించింది? అప్పుడు లేవా పది శాతం ముస్లిం ఓబీసీ రిజర్వేషన్లు, మరి మీరు ఎందుకు అంగీకరించారు? అసెంబ్లీలో ఈ బిల్లును యథాతథంగా అంగీకరించి కేంద్రానికి వెళ్ళినాక మాత్రం మీరు ఇది బిల్లులో పది శాతం ముస్లింలకు పెట్టారు, అందుకు మేము అంగీకరించామని. అందువల్ల బీజేపీ మరి ఈ బిల్లును నిజంగానే మీరు వ్యతిరేకిస్తే అసెంబ్లీలో వ్యతిరేకించాలి. అసెంబ్లీలో ఎందుకు సమర్థించారు? కేంద్రంలో వస్తే మళ్ళీ మేము వ్యతిరేకిస్తామంటున్నారు. అందువల్ల అయినా ఇది ముస్లిం ఓబీసీ ఇష్యూ కాదు. ఎందుకు కాదు అంటే మతపరమైన రిజర్వేషన్లు చెల్లవు ఇప్పుడు. కానీ ఇది మతపరమైన రిజర్వేషన్లు కాదు. కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయ కారణాల రీత్యా ఓబీసీలను ముస్లిం, కొంతమందిని ముస్లిం ఓబీసీలు అన్నారు. అసలు అనాల్సిన అవసరమే లేదు. మిగతా వాళ్ళని హిందూ ఓబీసీలు అంటున్నామా? ఓబీసీ ఇది ఓబీసీ, అది హిందూ కానీ ముస్లిం కానీ కాస్ట్తో రిలీజన్తో ఏం సంబంధం? ఈవెన్ కాస్ట్తో కూడా సంబంధం లేదు. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ రాజ్యాంగ పరిభాషలో కాస్ట్ కూడా కాదు, అది క్లాస్ అది. సో అందువల్ల ముస్లిం ఓబీసీలని వర్గీకరణ చేయడంలో కాంగ్రెస్ రాజకీయాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మేము చూడండి ముస్లిం మైనార్టీల బెనిఫిట్ చేస్తామని. భారతీయ జనతా పార్టీ కూడా అందులో రాజకీయాలు ఉన్నాయి, చూడు ముస్లింలకు ఇస్తున్నారని. అసలు ఏంటంటే ముస్లింలకు కాదు ఇచ్చేది, ఇచ్చేది ఓబీసీలకు. ఓబీసీలు హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఓబీసీ ఓబీసీ. ఇప్పుడు ఒక ఎస్సీ ఉంటాడు, ఎస్సీ హిందూ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, మీకు ఈవెన్ సిక్కు కావచ్చు. ఇప్పుడు పంజాబ్లో కూడా మీకు రిజర్వ్డ్ సీట్స్ ఉన్నాయి కదా. సో అందువల్లే హిందూ ఓబీసీస్ ముస్లిం ఓబీసీని డివైడ్ చేసినప్పుడు పంచాయతీ వస్తుంది. ఎందుకంటే మతపరమైన రిజర్వేషన్లు చెల్లవు మన దేశంలో. కానీ మతం కారణాన రిజర్వేషన్లు కాదనలేం కూడా. మతం ప్రాతిపదికగా రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగ విరుద్ధం. మతం కారణంగా రిజర్వేషన్లను నిరాకరించడం కూడా రాజ్యాంగ విరుద్ధమే. ఆ క్లారిటీ ఇవ్వకుండా ఆ రాజకీయ పార్టీలు రాజకీయం చేస్తాయి. ముస్లిం ఓబీసీ అని పెట్టి మైనార్టీ ఓట్లు పొందాలన్నది కాంగ్రెస్ లక్ష్యం. ముస్లిం ఓబీసీలు ఉన్నాయి కనుక మేము ఇవ్వమంటూ హిందూ ఓటు కన్సాలిడేషన్కు బీజేపీ లక్ష్యం. మధ్యలో ఈ రాజకీయ లక్ష్యాలతో అసలు అసలు సమస్య పక్కకు పోతుంది. అందువల్ల ఇక జాతీయ అంశంగా మార్చడం ఏంటంటే, ఒకటి ఇది పార్లమెంట్లో ఉంది, రెండు కాంగ్రెస్ పార్టీ ఇటీవల కాలంలో ఈ సామాజిక న్యాయ ఎజెండాను ఎత్తుకుంది. మేము అధికారంలోకి వస్తే యాభై శాతం పరి పరిమితిని ఎత్తివేస్తామంటున్నారు, బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకమంటున్నారు, బీజేపీ రాజ్యాంగాన్ని మారుస్తారు నాలుగు వందల సీట్లు వస్తే అని ఆరోపించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాని ప్రయోజనాలు క్లియర్గా బీజేపీ ఇండియా కూటమి కాంగ్రెస్ పొందింది. ఉత్తరప్రదేశ్ ఎన్నికలు, హర్యానా ఎన్నికలు, రాజస్థాన్ ఎన్నికలు, ఈవెన్ మహారాష్ట్ర ఎన్నికలు అందుకు ఉదాహరణ. అందువల్ల ఒక్కసారి ఆ రుచి అందింది కనుక, అంటే భారతీయ జనతా పార్టీ అగ్రెసివ్ హిందుత్వకు కౌంటర్గా సోషల్ జస్టిస్ పాలిటిక్స్ కాంగ్రెస్ మొదలుపెట్టింది. అందుకే మీ కాస్ట్ సెన్సెస్ అంటోంది, ఇవన్నీ అంటుంది. అందువల్ల జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ దాని మిత్రపక్షాలైన ఇండియా కూటమి, అది బీజేపీ వాళ్ళకి కావాలని ఇండీ అలయన్స్ అంటారు. ఇండి అని ఎక్కడిది, ఇండియా, అది Indian National Democratic Inclusive Alliance, దాని పూర్తి పేరు అది ఇండియా. అయితే ఇండియా అంటే భారతదేశం అని పేరు వస్తుంది కనుక దాన్ని మోడీ బీజేపీ కావాలని ఇండి ఇండి అంటుంటారు. ఇండియా కూటమి వారు కూడా జాతీయ స్థాయిలో తీసుకుంటున్న ఎజెండా ఇది. ఆ ఎజెండాకు తెలంగాణ కూడా సిమిలర్గా ఉంది కనుక ఈ పోరాటం కాస్త జంతర్ మంతర్ దాకా వెళ్ళింది.
ఎస్ సార్, ఇకపోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్టేట్మెంట్స్ అయితే మళ్ళీ కాంగ్రెస్ నీరుకుని పడేస్తారు.